నుండి ఆకాశం పుట్టలు ఉదయించింది. ఈ ఆకాశం నుండి అన్నీ పుట్టినాయి. ఈ వేదాలు కానీ, శాస్త్రాలు కానీ, ఈ సురులు కానీ వచ్చిందంతా ఆకాశం కిందియే, ఆకాశం పైనే కావు. ఎలా అంటే ఆకాశం సగ భాగమై జ్ఞానమైంది. ఆ జ్ఞానమే ఆత్మరూపం. ఆ ఆత్మనే ఇప్పుడు మనం ఏదైతే నేను నేను అనుకుంటున్నామో ఆ చైతన్య బ్రహ్మం. ఇప్పుడు బ్రహ్మము అంటే మన చంద్రశేఖర చెప్పింది పరిపూర్ణ తనకు ఎట్లా గురువు ఎట్లా చేస్తున్నాడు సాంఖ్యంలో, నాయన ఈ వేదాలు వచ్చినాయి, నాలుగు వేదాలకు నాలుగు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఈ నాలుగు ఉన్నాయి. ఇది మాత్రం అన్ని ఆకాశం కింది. ఈ ఐదు భూతాలల్లా రెండు భూతాలు కనబడుతున్నాయి. ఏది? భూమి, జలము, మన ఈ ఇంద్రియ దృష్టి కనబడుతుంది. అగ్ని సగం కనబడుతుంది, సగం కనబడతలేదు. అది అంటించినప్పుడు వెలుతురు వస్తుంది, అంటి కట్టె కానీ ఇంకా వేరే వాటిలో కూడా అగ్ని ఉంది, అది కనబడదు. గాలి మనకు స్పర్శనిస్తుంది తప్ప కనబడదు. ఆకాశం చూసిన వారు లేరు. మనం ఈ మేఘాలనే ఆకాశం అని అనుకుంటున్నారు. అయితే ఆ నేను ఎలా గురువుగారు దర్శిస్తున్నాడు అంటే ఈ సాంఖ్యంలో గురువుగారు ప్రాణాయామంతో కానీ సాధన చతుష్టయం సంపత్తి ఇవన్నీ కలిగిన వానికే కలగాలి. ఈ పరిపూర్ణం వచ్చేవారు, పరిపూర్ణ బోధ ఎవరికి పడితే వాళ్ళు చెప్పేది కాదు. సాధన సంపత్తి చతుష్టయం చేసిన వారికి, ఆ నేను అనే దర్శనం అయిన వారికి మాత్రమే పరిపూర్ణకు బోధకు అర్హుడు. ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే ఉట్టి మంత్రం చెప్పినంత మాత్రాన ఆ బయలు అన్నది తెలియదు అని నా భావన. ఎప్పుడు తెలుస్తుంది నీకు అంటే, నాయన ఈ నేను ఈ నేను పోవాలంటే ఈ నేను ఉన్నదంతా ఆకాశం కిందనే. బయట సూచన చేస్తున్నా ఆయన, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు అని నీకు దర్పణ భావం చేసి, నాయన ఇది నీ మూలం లేని గుర్తెరిగే శరీరం నువ్వు ఉన్నావు, ఈ ఆత్మ ఉన్నది, ఇది లేని పరిపూర్ణం. ఆ వృత్తబట్ట బయలు ఏమీ లేదు. ఆ బయలును దర్శింపజేస్తాడు ఎవరు? సద్గురు అయిన గురువు. అది చూసినాక ఎప్పుడైతే ఆ బయలు ద్వాదశి నమ్ముకొని ఆ బట్ట బయలు చూస్తావో, చూపిస్తాడు గురువు, అందులోనే ఉండాలి. నేను పరిపూర్ణ అని పోయేటప్పుడు కూడా నువ్వు అది మరిచినామంటే జడభరతుని కట్ అవుతుంది, మళ్ళీ వచ్చే జన్మ ఉంటుంది. అందుకే ఎవరైతే పరిపూర్ణంగా ఉన్నారో, పరిపూర్ణం గురువు పరిపూర్ణం దర్శనం చేయించిండో అదే భావనలో ఉండి, అదే తత్వంలో ఉండి ఈ నేను లేకుండా చేసుకోవాలని మనవి. జయ బోలో సద్గురు మహారాజ్కి. చెప్తాను అనుకున్నాను, ఇంకా టైం.
చాలా.